మనకి సొసైటీలో ఉండే ఒక కామన్ myth గురించి మన వాళ్ళు ఒకళ్ళు అడిగారండి. క్వశ్చన్ ఏంటి అంటే, మేడం నాకు పీసీఓడి ఉంది, ట్రాన్స్వెజనల్ స్కాన్ చేశారు, నాకు మ్యారేజ్ కాలేదు, దీనివల్ల నాకు virginity పోతుందా అని చెప్పి. యాక్చువల్గా మనకి virginity test అనేది సైంటిఫిక్గా మనకి hymen ఇంటాక్ట్ ఉందా లేదా అని చూసేది 100% కరెక్ట్ కాదండి. యాక్చువల్గా hymen అనేది వెజైనా దగ్గర ఉండే చాలా పల్చటి పొర, అది ఇంటాక్ట్ ఉంటేనే virgin అని చెప్పడంలో వాస్తవం లేదు. ఎందుకంటే ఈ పల్చటి పొర అనేది గర్ల్స్కి చిన్నప్పుడే బై బర్త్ కొంతమందికి ఉండదు, కొంతమందికి ఏంటి అంటే గేమ్స్ ఆడుతున్నప్పుడు కానీ, ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు కానీ, సైకిల్ తొక్కుతున్నప్పుడు కానీ రప్చర్ అయిపోవచ్చు. కొంతమందికి మెన్స్ట్రేషన్ తర్వాత పీరియడ్స్ టైంలో ట్యాంపూన్స్ కానీ లేకుంటే మెన్స్ట్రల్ కప్ కానీ వాడుతున్నప్పుడు రప్చర్ కావచ్చు. అండ్ కొంతమందికి పొట్ట మీద నుంచి తెలియట్లేదు, స్కాన్లో ఏదన్నా తప్పని పరిస్థితుల్లో వెజనల్గా స్కాన్ చేయటం కానీ వెజనల్ ఎగ్జామినేషన్ కానీ చేయాల్సి వచ్చినప్పుడు కూడా రప్చర్ కావచ్చు. కాబట్టి hymen ఇంటాక్ట్ ఉంటేనే virgin, లేకుంటే కాదు అనే దాంట్లో వాస్తవం లేదు, ఇది అపోహ మాత్రమే. ఓకేనా? Thank you.